Hello guys, welcome to our another new vlog. ఈరోజు మళ్ళీ కూడా పొద్దు పొద్దున అయితే లేచాను. కొంచెం వర్క్ ఉంటే కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి మా ఆవిడ టీ పెట్టుకోవడానికి పాలు తీసుకొని అయితే వస్తుంది. ఇక్కడే అనమాట పాలు వేస్తారు. పాలు తీసుకొని అయితే వస్తుంది. ఇప్పుడు మనం టీ పెట్టుకొని అయితే తాగేద్దాం. అల్లం టీ అనమాట. అల్లం టీ పెడతా ఉంది, ఎందుకంటే కొంచెం జలుబు చేసినట్లు, దగ్గు వచ్చినట్లు, గొంతులో అట్లా గసగస అని ఉందన్నమాట. అందుకనేసి అల్లం టీ పెట్టమంటే అల్లం టీ పెడుతుంది మా ఆవిడ. టీ అయితే రెడీ అయిపోయింది. టీ తాగేసి మళ్ళీ కూడా మనం vlog అయితే కంటిన్యూ చేద్దాం. ఈరోజు ఏమేం చేస్తాం ఏంటనేది అన్నీ కూడా మళ్ళీ కూడా ఈ vlogలో ఉంటాయి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎవరు కూడా లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మొట్టమొదటిగా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. బజార్లకైతే వెళ్ళిపోదాం. ఈరోజు సండే కదా, మరి సండే ఏమైనా తెచ్చుకుందాం. మళ్ళీ ఇంకా రేపటి నుంచి తినడానికి వీలు కాదు. చూద్దాం. ఎంత బాగున్నాయి చూడండి పచ్చని పొలాలు. ఈ ఎండ అయితే ఈరోజు, నిన్న మొన్న వర్షం పడింది కదా, కానీ ఈరోజు వర్షం పడట్లేదు. ఎండ కాస్తా ఉంది చూడండి. ఎండ ఎంతగా ఇదిగా వస్తుంది. స్లోగా వెళ్తున్నా అయినా కానీ ఫాస్ట్గా వెళ్ళినట్టు అనిపిస్తుంది వీడియోలో చూస్తూ ఉంటే. ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. వాతావరణం ఎంత బాగుంది, క్లైమేట్ చాలా బాగుంది. అందుకే ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, చికెన్ తీసుకొని రావడానికి. ఈరోజు సండే కదా, వెళ్ళేసి చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళినాక చూపిస్తా వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అక్కడ నుంచి చికెన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. మరి 1 కిలో చికెన్ అయితే చెప్పాను. మరి చికెన్తో పాటుగా మటన్ కూడా కావాలని అడిగింది మా ఆవిడ. మరి 1 కిలో చికెన్ అయిపోయిన తర్వాత మటన్ కూడా కొట్టించుకుందాం. ప్రస్తుతానికి చికెన్ అయితే కొడుతున్నాడు. ఇంకా మనం మటన్ కూడా చెప్పాను. మటన్ కూడా 1 కిలో కొట్టించుకొని ఇంటికి వెళ్ళిపోయి తినేద్దాం ఈరోజు. ఎందుకంటే అందరూ చికెన్ షాప్కి వెళ్తే చికెన్ కొట్టేదే చూస్తూ ఉంటాం. మరి చికెన్ కొట్టే దాంట్లో ఏముంటుందేమో కానీ మనం చికెన్ ఎట్లా కొడతాం అదే చూస్తూ ఉంటాం, చికెన్ కొట్టేదే చూస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైనా గమనించండి, మీరు చికెన్కి వెళ్ళినా కూడా గమనించండి, చికెన్ ఎట్లా కొడుతున్నాడా అని చూస్తూ ఉంటాం. దానికల్లా ఎందుకో అర్థం కాదు, నేను గమనిస్తూనే ఉంటాను. మటన్ చెప్పాము, మటన్ కూడా 1 కిలో చెప్పాను. మటన్ కూడా కట్ చేస్తున్నాడు. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. చికెన్ షాప్కి వెళ్తే చికెన్ తుండు కల్లా చూస్తూ ఉంటాం ఎట్లా కట్ చేస్తున్నాడు. చికెన్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము.
వీడొక సెల్లు, వీడు చూడండి, వీడొక సెల్లు, వేరే పని ఏం లేదు. ఇంకా ఏమని అంటే కన్నా ఏడుస్తారు చూడండి, చిరొక ఫోన్ ఎత్తుకొని చూసుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఎట్లా ఫోన్ అనేది మాన్పించాలో చూడండి, ఫోన్ ఎట్లా మాన్పించాలో వీళ్ళ దగ్గర చెప్పండి రా, చెప్పండి. రోజు ఇట్లా అర్ధ గంట సేపు చదివితే ఎంత చదువు వస్తుంది చెప్పా, చెప్పు, చెప్పురా ఎంత చదువు వస్తుందో.
గాయస్ నేను తెల్లారితోనే చదివేస్తాను గాయస్, మళ్ళీ ఆడుకుంటాను గాయస్. తెల్లారితో చదివేసి నేను తెల్లారితో చదివినా, నీకన్నా ముందే లేచి చదివినా, నేను 5కి లేచి చదివినా, నేను నీకన్నా ముందే లేచి చదివినా
ఎప్పుడు చదివేనా తెల్లారుతా నువ్వు? ఎప్పుడు చదివినావు చెప్పు. ఇట్లా ఏమన్నా చెప్తే ఇట్లా చెప్తారు వీళ్ళు, చదివేదిలా ఏమీ లే.
గాయస్.
చదవండి రా అని చెప్తే కన్నా ఇట్లా చెప్తారు, చదివేది లేదు ఏమీ లేదు, ఏం చేద్దాం ఏం చేయలేం. ఇక మా ఆవిడ చికెన్ అయితే కూర అయితే చేస్తూ ఉంది చూడండి. ఇక్కడ నన్ను ఒక డౌట్ అడిగింది, చికెను కడిగేదా అని అడిగింది. నేను కడగద్దు అని చెప్పినాను, ఎందుకంటే ఈ మధ్యలో నేను ఎక్కడో చూశాను, చికెన్ కడిగితే చికెన్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా మనం కడిగిన చోటంతా కూడా ఉంటుందంట. ఆ బ్యాక్టీరియా వల్ల మళ్ళీ మనకు లేనిపోని ఇవన్నీ కూడా వస్తాయని చెప్పేసి అన్నారు. అందుకని కడగద్దు అని చెప్పాను. మరి కడకపోతే ఎట్లా అని చెప్పి మీరు అనొచ్చు. హై టెంపరేచర్లో ఉడికించుకుంటే సరిపోతుందంటే, ఎట్లా మనం వేడి చేస్తాం కాబట్టి, అంటే ఉడికిస్తాం కాబట్టి ప్రాబ్లం లేదని చెప్పేసి చెప్పారు. కాబట్టి నేను కడగద్దు అట్లే చేసేయి అని చెప్పేసి చెప్పాను. అట్లే కూర అయితే చేస్తూ ఉంది, చికెన్ కూర. ఓ పక్క రైస్ పెట్టింది, అన్నం పెట్టింది, మరో పక్క చికెన్ కూర అయితే చేస్తూ ఉంది. అన్నము లేదు ఇంకా కూర లేదు. టైం అయితే చాలా అయిపోయింది, టిఫిన్ టైం దాటిపోయింది. సండే కదా అని చెప్పేసి కొంచెం లేట్గా అనమాట, అన్నీ కూడా లేట్గా. మామూలుగా స్కూల్ ఉన్న రోజులైతే వెంటనే వెంటనే కూడా చేస్తారు. మరి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మేము ఇప్పుడు అయితే తింటున్నాం. చూడండి, వేడివేడిగా అన్నము, వేడివేడిగా చికెను ఎంత బాగుందో. మీరు కూడా తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఆవిడ బట్టలు అయితే ఉతికింది. ఆ బట్టల బేషన్ అంటే బట్టలు బేషన్ నిండాక ఉన్నాయి. ఆ బేషన్ ఎత్తుకుపోయి మిద్ది పైన పెట్టిమని చెప్పింది. నేను ఎత్తుకోవాలని మిద్ది పైన పెట్టమని చెప్పింది. ఇక నేను మిద్ది పైకి అయితే వెళ్తూ ఉన్నాను. మిద్ది పైకి వెళ్ళేసి మిద్ది పైన గుడ్డలు అయితే పెట్టించాను. బేషన్ అయితే ఖాళీ లేదు మిద్ది పైన చూడండి. ఆల్రెడీ వేరే వాళ్ళ గుడ్డలు ఉన్నాయి, ఖాళీ లేదు. ఎక్కడో ఒక చోట ఆరాయమని చెప్పాను. కమ్ములు లేవు ఆరేసేందుకు. దానివల్ల మనకు నేనైతే ఎప్పుడో వచ్చేసాను పైకి. ఏమో ఎక్కేసరికి లేట్ అయింది, చిన్నగా ఎక్కుతూ ఉంది. పైకి అయితే వచ్చేసింది. నేనైతే గుడ్డల బేషన్ అక్కడైతే పెట్టేశాను, ఆరేయమని చెప్పేసి చెప్పాను. బేషన్ కింద నుంచి పైకి ఎత్తుకోరాలనంటే నేను పైకి అయితే తీసుకొచ్చాను. చూడండి, మా ఆవిడ బట్టలు ఆరేసుకుంటుంది. ఏం చేయలేం, ఇక్కడ ఈ కమ్ములు లేవు బట్టలు ఆరేసుకోవడానికి. ఇట్లే మనకు గోడల పైన ఇట్లా ఒక దారం ఉంది, దారం పైన ఇట్లా ఆరేసుకోవాలి.
ఏం చేయలేమన్నమాట. అందుకనేసి నేను బట్టల బేషన్ తీసుకొచ్చి పైన పెట్టాను. ఇక్కడ పెట్టాను చూడండి బట్టల బేషన్, ఇక్కడ అక్కడ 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 ఇక్కడ. టైం పడుతుంది, చాలా బట్టలు ఉన్నాయి ఆరేయడానికి. వర్షం కూడా వచ్చేట్టుగా ఉంది. బట్టలు అయితే ఉతికేసినాము. మరి వర్షం వస్తే ఆరు, వర్షం రాకూడదని కోరుకుంటున్నా. ఒక 2 అవర్స్ అట్లుంటే మనకు ఆరిపోతే ఇబ్బంది లేదు. చూద్దాం. ఇంక ఈరోజు సండే కదా, మీరు ఏం చేశారో అంతా కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు సండే కదా, అందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు. అందులో రేపు కూడా హాలిడేనే మళ్ళీ. ఇంక రేపు మనకు ఫెస్టివల్ దీపావళి కాబట్టి రేపు కూడా హాలిడేనే కాబట్టి అందరూ కూడా ఉంటారు. అందుకే దీపావళి పండుగ రేపా ఎల్లుండా ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఈసారి. ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదు దీనికి సమాధానము. మరి రేపా ఎల్లుండా మీరు కామెంట్ అయితే చేయండి, దీపావళి ఎప్పుడు అనేసి. చూద్దాం. నెక్స్ట్ మనమైతే వేరే దగ్గరికి వెళ్ళేసి రావాలి. అక్కడికి వెళ్ళేది కూడా నేను మీకు చూపిస్తాను, ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది. ఎండ అయితే ఒక రేంజ్లో వస్తుంది, అంటే ఒకసారి ఎక్కువగా ఎండ వస్తుంది, ఒకసారి మళ్ళీ కూడా తగ్గిపోతుంది అనమాట ఎండ. చూడండి, కళ్ళు కూడా సరిగ్గా చూడలేకపోతున్నాను కెమెరా కళ్ళు నేను. చూడండి ఎడుతుందో. ఎప్పుడు బాను ఇట్లా ఆరేస్తుంది. మా ఇంటి పక్కన ఇంటి పని చేస్తూ ఉన్నారు మేస్త్రీలు. దాన్ని కూడా ఒక క్లిప్ తీశాను. మాట్లాడారు వాళ్ళు నాతో అంతసేపు. మాట్లాడేటప్పుడు నేను తెలియదు వీడియో, మాట్లాడక ముందు తీశాను అనమాట. ఇది ట్యాంకుల్లో వాటర్ ఉన్నాయేమో చూద్దాం. ఎట్లా పైకి వచ్చాము చూద్దాము. చూస్తే హాఫ్ ట్యాంక్ ఉన్నాయి, ఫుల్ చేయాలి. వాటర్ రావట్లేదు, వాటర్ వస్తే ఫుల్ చేద్దాం. ఎండ అయితే బీభత్సంగా వస్తుంది, ఇట్లే రావాలా కొంచెంసేపు. ఎందుకంటే మన బట్టలు ఆరిపోయేంత వరకు వస్తే మళ్ళీ కావాలంటే ఎండ రాకపోయినా పర్వాలేదు, మనకు వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేదు. బట్టలు ఆరేసుకునే కమ్ములు లేని కారణంగా ఇట్లా కింద వేసుకోవాల్సి వస్తుంది బట్టలు. ఏం చేద్దాం. మళ్ళీ ఇంటికాడ నుంచి ఈరోజు మళ్ళీ కూడా మార్కెట్కి అయితే వచ్చాము, సూపర్ మార్కెట్కి. నిన్నంతా కొనింది సూపర్ మార్కెట్లో, మళ్ళీ ఈరోజు అంతా కూడా సరుకులు చూడండి. రోజుకు రోజు ప్రతిరోజు ఒకరోజు కొంటే సరిపోతుంది కదా, ఏమేం కావాలన్నీ తీసుకుంటే సరిపోతుంది. ఒకసారికి అట్లా లేదు, ఎప్పుడు పడితే అప్పుడు పోవాలంటే పోవాలా, ఖచ్చితంగా అవి తీసుకొని రావాలా. కొన్ని కొన్ని తెచ్చేది, అంటే సరిపోయేటట్టు తెచ్చేది లేదు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు వెళ్ళి తెచ్చుకునే లెక్కలో మళ్ళీ కూడా ఈరోజు సూపర్ మార్కెట్కి వెళ్ళాము. సూపర్ మార్కెట్కి వెళ్ళి అంతా తిరగడమే, చూడడమే, కొనేది ఏముండదు, చూసేది తిరుగుతూ ఉండేది. ఆడవాళ్ళకు షాపింగ్ అంటే ఎక్కువ ఇష్టం కదా, అందులో కూడా మా ఆవిడ కూడా అంతే. చూడండి, గ్రీన్ టీ తీసుకుందామని అడుగుతుంది.
గ్రీన్ టీ చూస్తుంది, ఎంత ఏమి అని పరిశీలిస్తుంది అనమాట. రేట్ ఎంత ఉంది ఏమి అని పరిశీలిస్తుంది. పరిశీలించి నన్ను అడుగుతుంది, ఎంత ఇది అనేసి, రేటు ఎన్ని ఉంటాయి దీంట్లో అనేసి అడిగింది. నేనైతే చెప్పినాను, అది 80 రూపాయలు ఉంది, దాంట్లో 10 సాచెట్లు ఉన్నాయి, అంటే 10 ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట అని చెప్పేసి అడిగాను. మళ్ళీ ఏందేందో చూస్తుంది అన్నీ, ఇంకా అదే పని కదా, ఇంక నేను వెనకంటే ఉండాలా, వెనకంటే ఉండి ఆమె ఏమేమి తీసుకుంటుందో చూసుకుంటా నేను ఉండాను. తీసుకుంటా ఉందన్నమాట. కావాల్సిన జామ్ చూస్తుంది, కిసాన్ జామ్. ఉండేది అవసరమైంది కొండల, అనవసరమైనవన్నీ కూడా అదేంది ఇదేంది అని చెప్పి చూస్తుంది. మంచి నూనె కావాలని చెప్పి అడిగింది. మంచి నూనె ప్యాకెట్లు ఉన్నాయి, బాటిల్ లేదు, అందువల్ల మంచి నూనె తీసుకోలేదు. మంచి నూనె తీసుకోకుండా మనకు వంటకు వాడే నూనె తీసుకునింది, వంట నూనె తీసుకునింది. ఇంకా ఇవి వాష్ చేసేటువంటి తీసుకునింది. ఇక్కడ నాకు సెన్సోడైన్ బ్రష్లు కనిపించాయి, రెండు ఒక్కోటి 35 రూపాయలు అంట. మరి ఈ బ్రష్ల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి రకంగా ఉంటాయన్నమాట రేట్లు. 10 రూపాయల నుంచి ఉంటాయి బ్రష్లు. మరి 10 రూపాయల బ్రష్కి 35 రూపాయలు, 50, 60 రూపాయల బ్రష్కు తేడా ఏమో తెలీదు. నేనైతే ఎప్పుడు అంత కాస్ట్ బ్రష్లు వాడలేదు. కేవలం 15, 20, 30 రూపాయల వరకు నేను వాడాను. ఎందుకంటే నెలకోసారి 2 నెలలకోసారి మార్చేయాలంటారు. మరి ఇది vlog ఇంతటితో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అక్కడి నుంచి ఇక్కడ వేరే దగ్గరికి వస్తే ఇక్కడ ఒక కుక్క చూడండి. ఆ కుక్కకు నేను ఒక్కరోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ వేసాను. ఆ బిస్కెట్ ప్యాకెట్ వేసిన దానికి ఎప్పుడు వచ్చినా కానీ విశ్వాసంగా వచ్చేస్తుంది అనమాట. అంటే నేను వచ్చిన వెంటనే వచ్చేస్తుంది. ఎంత ప్రేమ చూపిస్తుందో చూడండి. అసలు నిజంగా మూగజీవాల పైన మనం ప్రేమగా ఉంటే అవి కూడా ప్రేమగా చూస్తాయి. ఇట్లయితే చేస్తుందన్నమాట కుక్క చూడండి. కానీ జాగ్రత్తగా కూడా ఉండాలి, ఎందుకంటే కొన్ని కుక్కలు ప్రేమగా ఉన్నట్లే తిరగబడతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇది మొత్తానికి ఈరోజు vlog. దయచేసి సపోర్ట్ చేయండి.